తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలు మూడు నెలల్లో పూర్తి చేయాలంటూ ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల మాట ఏమిటి? కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందా లేదా కేంద్రం సహకరించడం లేదని పక్కన పెట్టేస్తుందా? స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు సాధ్యమేనా? రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వం అసలు ఏం చేయబోతోంది? రేవంత్ సర్కార్ ముందున్న ఆప్షన్స్ ఏమిటి? Let's watch.
BC రిజర్వేషన్లపై రేవంత్ సర్కార్ కసరత్తు. మూడు ఆప్షన్లతో ముందుకెళ్తున్న ప్రభుత్వం. స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం అమలుపై ఉత్కంఠ. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు హైకోర్టు విధించిన గడువు, బీసీ రిజర్వేషన్ల అమలుపై రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర కసరత్తు చేస్తుంది. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే బిల్లులను ఉభయ సభల్లో ఆమోదించి రాష్ట్రపతి ఆమోదం కోసం పంపింది. అయితే ఈ బిల్లులు ఇంకా రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉండటంతో ప్రభుత్వం ప్రత్యామ్నాయాలపై దృష్టి సారించింది. సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం రిజర్వేషన్లు యాభై శాతం మించకూడదన్న నిబంధన నేపథ్యంలో న్యాయపరమైన చిక్కులు లేకుండా ముందుకు సాగాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తోంది. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ముందు మూడు ప్రధాన ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. మొదటిది, రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్న బిల్లులను ఆమోదించేలా కేంద్రంపై ఒత్తిడి తీసుకురావడం. ఈ బిల్లులను తమిళనాడుకు కల్పించినట్లుగా పార్లమెంటులో ఆమోదించి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం ద్వారా తమకు రక్షణ కల్పించాలని కేంద్రాన్ని కోరడం. అయితే ఈ అంశంపై ఢిల్లీ నుంచి ఇప్పటివరకు ఎలాంటి స్పందన రాలేదు. రెండో ప్రత్యామ్నాయంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు నేరుగా రాష్ట్ర ప్రభుత్వమే జీవో జారీ చేయడం. అయితే ఇలా చేస్తే తలెత్తే న్యాయపరమైన చిక్కుల గురించి ప్రభుత్వం న్యాయ నిపుణులను సంప్రదిస్తుంది. న్యాయ నిపుణుల సూచనల మేరకు ముందుకు వెళ్లేందుకు ప్రభుత్వం యోచిస్తోంది. ఇక మూడో ప్రత్యామ్నాయంగా ఈ రెండు మార్గాలు సాధ్యం కాకపోతే పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్లాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే బిల్లును గత మార్చిలోనే అసెంబ్లీ ఆమోదించింది. అయితే బీసీ రిజర్వేషన్ల పెంపు రాష్ట్ర పరిధిలో తీసుకునే నిర్ణయం కాకపోవడంతో గవర్నర్ ఈ బిల్లును రాష్ట్రపతి ఆమోదం కోసం పంపారు. ప్రస్తుతం ఇది రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉంది. రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చిన బిల్లులను మూడు నెలల్లోగా క్లియర్ చేయాలని రాష్ట్రపతి, గవర్నర్లకు సుప్రీంకోర్టు గతంలో గడువు విధించింది. తెలంగాణ బీసీ బిల్లులు రాష్ట్రపతి వద్దకు చేరి త్వరలోనే మూడు నెలల గడువు ముగుస్తుంది. ఈ నేపథ్యంలో గడువు పూర్తయ్యే వరకు వేచి చూసి అప్పటికీ రాష్ట్రపతి నుంచి ఎలాంటి ఆమోదం రాకుంటే సుప్రీంకోర్టును ఆశ్రయించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనగా కనిపిస్తుంది.
మరోవైపు తెలంగాణలో కులగణన, ఇక్కడి నుంచి పంపిన రిజర్వేషన్ల బిల్లుల నేపథ్యంలోనే కేంద్రం దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన చేపట్టాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ పరిణామాల మధ్య బీసీ రిజర్వేషన్ల బిల్లులకు రాష్ట్రపతి ఆమోదం లభిస్తుందా లేదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ ఇది సాధ్యం కాకపోతే సమగ్ర కులగణన సర్వే వివరాలు, అసెంబ్లీలో ఆమోదం పొందిన బీసీ బిల్లు ఆధారంగా నేరుగా రాష్ట్ర ప్రభుత్వమే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చే అంశాన్ని సీరియస్గా పరిశీలిస్తోంది. ప్రస్తుతం ఎస్సీలకు పద్దెనిమిది శాతం, ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్లు అమలవుతున్నాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటిస్తే మొత్తం రిజర్వేషన్లు డెబ్బై శాతానికి చేరే అవకాశం ఉంది. అయితే రిజర్వేషన్లు యాభై శాతం మించరాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసినందున ప్రభుత్వ నిర్ణయాన్ని ఎవరైనా కోర్టులో సవాల్ చేస్తే ఎన్నికల ప్రక్రియ నిలిచిపోయే ప్రమాదముంది. బీసీలకు నేరుగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటిస్తే వచ్చే న్యాయపరమైన చిక్కుల నేపథ్యంలో పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్లడాన్ని రాష్ట్ర ప్రభుత్వం మూడో మార్గంగా భావిస్తుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి ఇప్పటికే అధికారులకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు సంకేతాలిచ్చారు. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా హైకోర్టు తీర్పును స్వాగతిస్తూ పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడంపై త్వరలోనే పీసీసీ స్థాయిలో నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. రిజర్వేషన్ల ఖరారుకు హైకోర్టును సర్కార్ నెల రోజులు, ఆ తర్వాత ఎన్నికల నిర్వహణకు ఈసీ రెండు నెలల సమయం అడిగాయి. దీనిని దృష్టిలో పెట్టుకునే స్థానిక ఎన్నికల నిర్వహణకు హైకోర్టు మూడు నెలల గడువు నిర్దేశించింది. ఇచ్చిన మాట ప్రకారం నెల రోజుల్లో బీసీ రిజర్వేషన్లపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. బీసీ బిల్లులపై రాష్ట్రపతి నిర్ణయం ఆలస్యమైనా నేరుగా రిజర్వేషన్లు ప్రకటిస్తే కోర్టులు అడ్డుకున్న నెల రోజుల గడువు మించిపోయే అవకాశముంది. ఈ నేపథ్యంలో అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని, ఒకవేళ కేంద్రం వినకపోతే కాంగ్రెస్ పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని అధికార పార్టీ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అంటే ఇరవై రెండు నుంచి ఇరవై మూడు శాతం చట్టపరంగా, మరో ఇరవై శాతం పార్టీ పరంగా జనరల్ స్థానాల్లో బీసీలకు సీట్లు కేటాయించాలని ఆలోచిస్తుంది. నలభై రెండు శాతం స్థానాలను బీసీలకు కేటాయిస్తే అనివార్యంగా మిగిలిన పార్టీలు కూడా అదే స్థాయిలో రిజర్వేషన్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని భావిస్తుంది. తద్వారా తాము అనుకున్న లక్ష్యం నెరవేరుతుందని, ఆ తర్వాత కేంద్రంపై ఒత్తిడి కొనసాగించవచ్చని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుంది. మొత్తానికి తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ఉత్కంఠ కొనసాగుతోంది. రిజర్వేషన్ల విషయంలో మూడు ఆప్షన్లతో ప్రభుత్వం ముందుకెళ్తోంది. మరి సర్కార్ ప్రయత్నాలు ఎంత మేరకు సఫలమవుతాయి? స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు దక్కుతాయా లేదా అనేది వేచి చూడాలి.